నుంచి వెంకటేశ్వర శర్మ రాస్తున్నారు. సీతాదేవి తల్లి పేరు ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
మైథిలీ జనకాత్మజ. జనకుడు యజ్ఞం చేసే సమయంలో అతని భార్య వింధ్యావళి, జనకుడు వింధ్యావళి దంపతులు, వారికి ఒక కుమార్తె ఊర్మిళ. జనకుని సోదరుడు కుశధ్వజుడు. ఆ కుశధ్వజునకు ఇద్దరు కుమార్తెలు మాండవి, శృతకీర్తి. జనకుడు తన భార్య అయిన వింధ్యావళితో కలిసి యజ్ఞం చేసి ఆ యజ్ఞంలో భాగంగా నాగలితో భూమిని శుభ్రం చేస్తుండగా, సాగు చేస్తుండగా ఆ నాగటి చాలుకు తాకిన ఒక పెట్టెలో లభించినటువంటి కుమార్తె బాలిక అమ్మాయి సీత. నాగటి చాలులో లభించింది కాబట్టి సీత అని నామకరణం చేశారు. జనకుని కుమార్తె కాబట్టి జానకి అన్నారు. మిథిలానగర యువరాణి కాబట్టి మైథిలి అని పిలిచారు. ఏమైతేనేం ఆ భూమి ఆ భూమి నాగటి చాలులో లభించింది సీతాదేవి భూపుత్రిక అని పేరు. కాబట్టి సీతాదేవి తల్లి ఎవరు అంటే భూమాత అని చెప్పుకోవాలి. ఇక వ్యవహార రీత్యా జనకుడు తండ్రి అయినప్పుడు అతని భార్య వింధ్యావళి సీతాదేవికి మాతృమూర్తి అవుతుంది. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులకు తమ కుమార్తెలను ఇచ్చి వివాహం చేశారు జనకుడు, కుశధ్వజులు సోదరులు. జనకుడు తనకు లభించినటువంటి ఈ అమ్మాయి సీతాదేవిని రామచంద్రమూర్తికి, అలాగే తన స్వంత పుత్రిక ఊర్మిళను లక్ష్మణస్వామికి ఇచ్చి వివాహం చేయగా, జనకుని సోదరుడైనటువంటి ఆ కుశధ్వజ మహారాజు ఇద్దరు కుమార్తెలు మాండవి, శృతకీర్తి. ఆ మాండవిని భరతునకు, శృతకీర్తిని శత్రుఘ్నునకు ఇచ్చి వివాహం చేయించారు. ఇది రామాయణంలో బాలకాండ పదహారవ సర్గలో అనుకుంటాను వచ్చేటటువంటి వృత్తాంతం. ఇదంతా కూడా వివాహం కావలసినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు ఏమైనా ఆలస్యం అవుతుంది అనుకుంటే ఈ బాలకాండలో రామచంద్రమూర్తి కళ్యాణ ఘట్టం డెబ్బై రెండవ సర్గ అనుకుంటాను, పదహారు కాదు పదహారు జననం, డెబ్బై రెండవ సర్గ. ఈ సీతా కళ్యాణ ఘట్టాన్ని పారాయణం చేస్తే కూడా అడ్డంకులు తొలగిపోతాయని చెబుతారు. అడిగిన ప్రశ్నకు సమాధానం మట్టుకు వింధ్యావళి అని చెప్పుకో.